నమస్తే అన్న, అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ చరిత్రలో మనం చూసుకుంటే ఒక సరికొత్త చరిత్రనైతే సృష్టించబోతూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే శుక్రవారం జరిగిన తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరోల సభ్యుల సమావేశంలో చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నారు. అలాగే పార్టీ విధాన నిర్ణయక సమావేశంలో మహానాడు ప్రస్తావన రాగా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అనంతపురమా లేక కడప జిల్లానా అంటూ పొలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసరెడ్డి గారి వైపు చూశారు. కడపలో నిర్వహించడానికి సిద్ధమేనంటూ శ్రీనివాసరెడ్డి గారు తన యొక్క సమ్మతిని తెలపడంతో ఖరారు చేస్తూ ప్రకటన చేశారు. రెండు రోజుల పాటు జరిగే సమావేశానికి హాజరయ్యే ప్రముఖులకు వసతి విషయమై ప్రస్తావనకు రాగా కడప, ప్రొద్దుటూరు, రాయచోటిల్లోని హోటళ్లను వినియోగించుకోవచ్చనే అభిప్రాయానికి వచ్చారు. తెలుగుదేశం పార్టీ చరిత్రలో తొలిసారిగా కడప కేంద్రంగా మహానాడు జరగనుంది. రెండేళ్ల కిందట రాయలసీమ ప్రాంతీయ స్థాయిలో కడపలో జరిగిన మహానాడుకు చంద్రబాబు గారు హాజరయ్యారు. అనంతరం జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఉమ్మడి కడప జిల్లాలో ఎన్డీఏ ఘన విజయం సాధించడం కూడా కడప ఎంపికకు ఒక కారణమని చెప్పి పార్టీ నేతలు విశ్లేషిస్తూ ఉన్నారు. ఈ ఏడాది మేలో పార్టీ వ్యవస్థాపకుడు నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా మహానాడు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఈసారి కడపలో నిర్వహించాలనే నిర్ణయంతో పార్టీలలో సర్వత్రా చర్చ మొదలయ్యింది. ఎందుకంటే మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జగన్ సొంత జిల్లా, సొంత ఇలాకాలో కీలకమైన మహానాడు పెద్ద ఎత్తున నిర్వహించాలనే నిర్ణయం వెనుక పెద్ద వ్యూహమే ఉన్నట్లు రాజకీయ విశ్లేషకులు చర్చించుకుంటూ ఉన్నారు. ఏది ఏమైనా సరే తెలుగుదేశం పార్టీ చరిత్రలో కీలక నిర్ణయం తీసుకుంది. అలాగే కడపలో మనం చూసుకుంటే మహానాడు మే ఇరవై ఏడు మరియు మే ఇరవై ఎనిమిదవ తేదీలలో రెండు రోజుల పాటు జరగనుంది. ఈ యొక్క రెండు రోజుల పాటు కడపలో అయితే సందడి నెలకొంది. ఇంకా వేదిక అయితే ఖరారు చేయలేదు, కానీ రాబోయే రోజుల్లో పూర్తి వివరాలు అయితే వస్తాయి. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.